Audio Jungle.
Hi friends, నమస్తే. Welcome to palleturi vindhu. Friends, చాలామంది అక్క మీ హెయిర్ చాలా బాగుంటుంది, లాంగ్ హెయిర్, వైట్ హెయిర్ కూడా తక్కువగా ఉంది, అదేంటో మాకు కూడా చెప్పరా అన్నారు. అది ఏమీ లేదండి, నేను ఆయిల్ ఇలా తయారు చేసుకుంటాను. అప్పుడప్పుడు మందారం ఆకులు, మెంతులు రుబ్బి తలకు పట్టించి హెయిర్ అనేది క్లీన్ చేస్తాను. ఆ తర్వాత ఎప్పుడైనా, అది ఎప్పుడోనండి కుదిరినప్పుడు, మామూలుగా రెగ్యులర్గా అయితే నేను ఆయిలే వాడే ఆయిల్ అనమాట ఇది. నేను అంటే ఇవన్నీ మన కుండీలో ఉన్నవేనండి, బయట ఎక్కడ ఐరాణ పడాల్సిన అక్కర్లేదు. మనకన్నీ న్యాచురల్గా దొరికేది ఇవన్నీ, అంత దొరకవు కష్టం అనేది ఏం లేదండి. చూడండి, ఇది వచ్చేసి సరస్వతి ఆకండి. ఇది కూడా మన కుండీలో ధారాళంగా పెరుగుతుంది, ఏం టెన్షన్ అక్కర్లేదు. ఇది వచ్చేసి కలోంజీ అండి. కలోంజీ అంటే అది గుంటకరగాకు అంటాం కదా మనము. చిన్నప్పుడు మనకు మట్టి పలకలు ఉండేటివి, ఆ పలకలకి ఈ ఆకు రాస్తే భలేగా రాసేది. తర్వాత మాస్టర్ రాసే బోర్డు పైన కూడా మనం ఆకంతా రుద్ది రెడీ చేసేవాళ్ళం బోర్డు సార్ వచ్చేసరికి. ఇప్పటి రోజుల్లో అయితే ఇవన్నీ లేవులేండి, అన్నీ మామూలుగా వచ్చేసాయి కదా, మారిపోయింది కాలంతో పాటు. ఇదంతా పూర్వకాలంలో మనం వాడేవాళ్ళం అనమాట. కొంతమంది పల్లెల్లో దీన్ని కాటికాకు అంటారు, కలోంజీ అంటారు, ఇలా రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారండి. ఇది అన్నమాట. ఇది కొంచెము. తర్వాత అలోవెరా. అలోవెరా కూడా మన కుండీలోనే దొరికేదేనండి, ఇదేం పెద్ద ఇదేం కాదు. ఈ నీట్గా ఉండే ఈ సైడ్ ఈ సైడ్ ముళ్ళులు ఉంటాయి కదా, అవి తీసేసి నీట్గా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు, అలాగే గోరింటాకు అండి. ఇది కూడా నీట్గా ఆకులంతా తీసి శుభ్రం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మందారం ఆకులు. చూడండి, ఇది కూడా మందారం మొక్క ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ ఉంటుంది. ఆ ఆకులు అన్నమాట. ఒక గుప్పెడు తీసుకోండి. తర్వాత తులసి. తులసి తర్వాత మనం పూజ చేసే మొక్క కాకుండా వేరే ఎక్స్ట్రా కుండీలు ఇంకొక వేరే మొక్క ఉంటుంది కదా, అందులో ఆకులు తీసుకోవాలండి. ఇది కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మందారాలు. మందారాలు ఇలా 4 రెక్కలు ఒంటి రెక్క ఉన్నవా, ఇలా ముద్ద మందారమా అని చాలామందికి డౌట్ వస్తుందండి. ఏం అక్కర్లేదు, ఏదైనా వాడుకోవచ్చు, ఏ పువ్వు అయినా ఒకటే. తర్వాత చూడండి ఉసిరికాయలు, ఇవి సీజన్లో బాగా దొరుకుతాయి. ఇప్పుడు ఇవి నాతో ఉన్నాయి కనుక నేను పచ్చివి ఫ్రెష్గా వేస్తున్నాను. ఒకవేళ అన్ సీజన్లో దొరకవు కదక్క అనేలాగా అయితే ఇవి సీజన్లో దొరికినప్పుడు చిన్న చిన్న పీసెస్గా వేసుకొని ఎండబెట్టుకొని ఆ తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడైనా వాడుకోవచ్చండి. తర్వాత ఆనియన్ అండి. ఈ ఆనియన్ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా ఒక ఆనియన్ 1 లీటర్కి ఒక ఆనియన్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతులు అండి. నేనైతే ఇక్కడ 1 లీటర్కి 2 స్పూన్స్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసాను, అందువల్ల కొంచెం పైకి వచ్చింది.
తర్వాత కలోంజీ సీడ్స్, ఇది బయట మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఇంతేనండి. నేనైతే ఇంకా కోకోనట్ ఆయిల్ వచ్చేసి పారాసూట్ అండి. మీరైతే మీ ఇష్టం, ఏ కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పారాసూట్ వాడతాను. చూద్దాం ఎలా చేయాలో, ఓకేనా ఫ్రెండ్స్. ఈ గుంటకరగాకు ఇవన్నీ చెప్పా కదా కలోంజీ అని, మీలో ఎంతమందికి చిన్నప్పుడు ఇది వాడారు, పలకలకు రుద్ది రాశారు అనేది ఒక్కసారి కామెంట్లో పెట్టండి. నేను కూడా చూస్తాను. చిన్నప్పుడు ఎవరెవరు ఇలా రాసి కలోంజీ ఆకు ఇవన్నీ రుద్దుకొని పలకల పైన రాసేవారు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, చూద్దాం. ఆయిల్ మనం మామూలుగా పీసెస్ కట్ చేసి చూపించాను కదా, వీటిని ఇలా వేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఇలా దంచేసేయండి. ఇలా చిదిమారంటే నీట్గా ఈ రసం అనేది మనకు ఆయిల్ బాగా పట్టుకుంటుంది. ఇందులో సి విటమిన్ ఉంటుందండి, జుట్టు చాలా మంచిది. సో నేను ఇవన్నీ ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే ఇప్పుడు ఈ ఆకులు కూడా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా ఆకులు, మనకు పెద్ద బౌల్ అనేది ఫుల్ అయిపోయింది. సో వీటిని కూడా ఇప్పుడు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీటిని అన్నిటిని కట్ చేస్తానండి. ఇలా ఆకులన్నిటిని చిన్నగా కట్ చేసుకున్నారంటే మనకు గిన్నె అనేది బాగా అందులోనూ మొత్తం అన్నీ ఇవన్నీ పువ్వులు అన్నీ వేయాలి కదండి, గిన్నె ఫుల్ అయిపోతుంది. అలాగే ఇది ఇలా కట్ చేసి వేసామనుకోండి, నీట్గా గిన్నెలోనే మనకు బయటకు రాకుండా ఇదంతా ఈ రసం అంతా మనకు ఆయిల్కి బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇలా పెద్ద పెద్ద ఆకులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కట్ చేసుకోండి, చిన్న చిన్న ఉండే అవసరం లేదు. నాకు తులసి కూడా చాలా పెద్దగా ఉందండి, అందుకని జస్ట్ ఊరికే ఇలా పీసెస్ వేసుకుందాం, ఓకేనా. కూడా పెద్ద పెద్దగా ఉంది కదా, వీటిని కూడా ఇలా వేసేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేస్తానండి నేను. ఇప్పుడు ఆకులని మొత్తంగా ఇలా కట్ చేశానండి. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, మనకు గిన్నె పట్టదనేసి ఇలా కట్ చేశాను. అలాగే పువ్వులు కూడా ఇలా ఇలా రెక్కలన్నీ తీసేసేయండి. ఇంతేనండి. ఇదంతా చిదిమేసాను చూడండి. ఇప్పుడు మనము ఆయిల్ గిన్నెలోకి వేసేసి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగిద్దాం. వేసేసి ఇలా పెట్టేసి, ఇది 1 లీటర్ ఆయిల్ అండి. ఇప్పుడు అందులోకి ఒక్కొక్కటిగా వేద్దాము. ఇవి వచ్చి కలోంజీ సీడ్స్ అండి. నెక్స్ట్ మెంతులు 2 స్పూన్స్, కలోంజీ సీడ్స్ కూడా 2 స్పూన్స్ అండి. హాఫ్ లీటర్కి అయితే 1 స్పూన్ వేసుకోండి. నేను 1 లీటర్ వేసాను ఇక్కడ. కొంచెం తడి వేసేసి నెక్స్ట్ ఇలా 1 by 1 వేసుకోవాలి. చూడండి, ఆనియన్ వేస్తున్నాను, పాటు ఉసిరి, ఇప్పుడు కలమంద అండి, అలోవెరా, ఫ్రెండ్స్, అన్నీ న్యాచురలేనండి. అన్నీ మనం ఇలా చేసుకుంటే బాగుంటుందని కూడా తెలుసు. కాకపోతే ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో కొంచెం చేసుకోవడానికి ఓపిక తెచ్చుకోవాలండి, అంతే ఏమీ లేదు. ఓపికతో ఇలా చేసుకున్నామంటే హెయిర్ చాలా బాగుంటుంది. వైట్ హెయిర్ అనేది త్వరగా రాదు. హెయిర్ ఏమైనా హెయిర్ ఫాల్ అయ్యేది ఉంటే కూడా ఆగుతుందండి. అండ్ అలాగే ఇందులో సి విటమిన్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. జుట్టు ఊడదు, చాలా మంచిది. ఉసిరి కూడా మంచిదే కదండి, అందులో సి విటమిన్ ఉంటుంది. ఇందులో హాని కలిగించేదంటూ ఏమీ లేదండి, అన్నీ మంచివేను. అప్పుడప్పుడు తీరిక ఉన్న రోజుల్లో అయితే మందారము, మెంతులు అండి. మెంతులు నానబెట్టి పొద్దున్న లేవంగానే ఆ మెంతులు ఈ మందారం ఆకు బాగా పేస్ట్ చేసి తలకు బాగా అప్లై చేసి 1 అవర్ అలాగే ఉంచేసి 1 అవర్ తర్వాత క్లీన్గా తల కడిగేసుకోండి. జుట్టు చాలా బాగుంటుందండి. కుదిరినప్పుడు మీకు మందారం ఆకులు ఎలాగో దొరుకుతాయి. ఇప్పుడు అందరి కుండీలలో, పెరట్లలో ఎక్కడ చూసినా మొక్కలు పెడుతున్నారు కదా బాగా. సో ఏం ఇబ్బంది లేదు, చేసుకోండి. కొంచెం ఓపిక తెచ్చుకోండి. ఏం బయట నానాకవన్నీ అవి ఇవి కెమికల్ అన్నీ వాడే కంటే ఇలా న్యాచురల్గా మన చేతితో మనమే చేసుకొని హాయిగా మంచిగా ఆయిల్ మనకి మన పిల్లలకి ఈజీ అవుతుందండి చేసుకుంటే. ఇవన్నీ ఉడకడం స్టార్ట్ అయింది. ఇలా దగ్గరుండి పొంగకుండా చూసుకోండి. సామాన్యంగా ఇది పొంగదండి, ఎందుకంటే అన్నీ ముందే వేసాం కదా, పొంగదు. సో ఇలా మధ్య మధ్యలో కలబెడుతూ ఉండండి. ఇలా అన్నీ ఉడికి ఎలా అయిపోయాయి ఆకులని మనం ఎన్ని వేసాం కదా, ఎంత కొద్దిగా అయిపోయి చూడండి. ఇవన్నీ ఉడికేపాటికి ఇలా మొత్తంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయిందండి ఈ ఆకరంతాను. చూడండి, ఆయిల్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నె కింద పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో ఒక పల్సటి ఒక గిన్నెలో అండి, గిన్నెలో ఇది పెట్టేసి ఇలా పల్సటి క్లాత్ మనం డైరెక్ట్గా ఫిల్టర్ చేసామనుకోండి, మనకు అందులో రంధ్రాలు ఉంటాయి కదా చిన్న చిన్నగా, ఆ గసిలాగా ఉండేదంతా కిందకి వెళ్ళిపోతుంది. సో అలా కాకుండా ఆయిల్ నీట్గా ఉండాలి అనుకుంటే ఇలా ఒక క్లాత్ వేసుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ దీంట్లో ఫిల్టర్ చేస్తాను.
ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ ఫిల్టర్ చేసుకోవాలి. చూసా, మంచి స్మెల్ వస్తుందండి ఆయిల్, మంచి అరోమా, ఎంత బాగుందో స్మెల్. ఒక క్లాత్లోకి వేసుకోవాలండి. ఈ క్లాత్ని అంతా ఇలా తీసేసుకొని పక్కకు. మొత్తంగా ఇలా పిండేసేయాలండి అంతాను. చూసారా, ఆయిల్ అంతా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇది మనం ఇదేం పనికిరాదండి, ఇది పడేసుకోవాలి పక్కకి. ఆయిల్ కూడా కలర్ మారిపోయింది చూడండి. ఫస్ట్ మనకు వాటర్ లాగా ఉండింది కదా, ఇప్పుడు అంతా ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వచ్చేసింది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని జుట్టును కాపాడుకుందామండి. కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నీ మన పెరట్లోనే దొరుకుతాయి, కుండీలలో. ఇప్పుడు పెరట్లు లేవనుకోండి, చిన్న చిన్న కుండీలలోనే పెట్టుకోండి, మొక్కలు బాగా వస్తాయి. ఇలా ఆయిల్ చేసుకొని పెట్టుకుంటే మనకు మన పిల్లలకి వైట్ హెయిర్ ప్రాబ్లం ఉండదు, అలాగే హెయిర్ రాలేదు ఉండదండి. జుట్టు బాగా స్ట్రాంగ్గా ఉండి కుదులు గట్టి పడతాయి. ఒక్కసారి ఓపిక చేసుకొని ఇలా ఆయిల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకు ఇది 6 నెలల వాటర్ ఒక 6-7 నెలలు నిల్వ ఉంటుందండి. ఆయిల్ చెడిపోతుంది అనేది కూడా ఏం లేదు. సో మనం ఇలా ఫిల్టర్ చేసి వడగట్టడం వల్ల ఈ గస్సి అనేది కూడా ఉండదండి, నీట్గా ఉంటుంది. సో ఇది పిండాను కదా నేను క్లాత్లో, అందుకని కొంచెం గస్సి వచ్చింది, పక్కన పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు గాలి తగలని ఇలాంటి ఒక గాజు బాటిల్స్ కానీ బాటిల్స్లో వేసుకోవచ్చండి. నేనైతే ఇలాంటి బాటిల్ యూజ్ చేయను, ఎందుకంటే ఇది పొరపాటున చేయి జారడము, ఆయిల్ కదండి, మనము తలకు అప్లై చేసుకున్నప్పుడల్లా ఇలా ఆయిల్ చేత్తో ఇలా పట్టుకోవడం వల్ల జారిపోయి కింద పడి పగిలిపోయే ఛాన్సెస్ ఉంది కదండి. అందుకని సో నేను ఇలాంటి బాటిల్లో ఈ ఆయిల్ అనేది వాడనండి, పక్కన పెట్టేస్తాను. జస్ట్ ఓన్లీ హెయిర్ ఆయిల్ మాత్రమేనండి. సో నేను మళ్ళీ ఇదే డబ్బాలోకి నింపుతానండి. ఏ డబ్బాలో అయితే ఆయిల్ తీసుకున్నానో అదే డబ్బాలోకి ఆయిల్ నింపుతాను. లక్షణంగా ఇక్కడ హోల్ కూడా ఉందండి. ఈ హోల్లో చల్లబోయిన తర్వాత ఇప్పుడు చాలా వేడిగా ఉంది, బాగా చల్లైన తర్వాత ఈ డబ్బాకి నేను నింపేస్తానండి ఆయిల్. అంతేనండి. మనం ఎప్పుడైతే తలస్నానం చేయాలనుకుంటున్నామో 1 అవర్ బిఫోర్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే నైట్ కూడా బిఫోర్ అంతా ఆయిల్ అప్లై చేసుకొని బాగా మార్నింగ్ లేచి తలస్నానం చేసేస్తే జుట్టు అనేది చాలా బాగా వస్తుందండి. 100% అండి. వాడి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. ఓకేనా friends? Thank you for watching.